LH test కిట్స్తో ఇంట్లోనే టెస్ట్ చేసుకుంటూ అండం విడుదల ఎప్పుడు జరుగుతుంది అని ఎలా తెలుసుకోవచ్చు, ఎవరెవరికి ఇది బాగా ఉపయోగపడుతుంది, ఎవరెవరికి ఫాల్స్ పాజిటివ్స్ వస్తాయి, ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Jyothirmayi, Kushi fertility and IVF, Vijayawada. నార్మల్గా ఓవులేట్ అయ్యే ప్రతి ఒక్కరికి అండం విడుదల దగ్గర పడుతుంది అన్నప్పుడు, అంటే 18 నుంచి 19 mm సైజ్ వచ్చింది అన్నప్పుడు, బ్రెయిన్ నుంచి అండాశయానికి హార్మోన్ రూపంలో ఒక సిగ్నల్ వెళ్తుంది. దాన్నే మనం LH surge అంటాం, అంటే ల్యూటినైజింగ్ హార్మోన్ సర్జ్. ఈ హార్మోన్ని యూరిన్లో టెస్ట్ చేయడమే LH testing. అయితే ఈ LH surge అనేది అండం విడుదలకి ఒక 24 నుంచి 36 గంటల ముందు జరుగుతుంది. కాబట్టి ఈ అండం విడుదలకి ఒక 3 రోజుల ముందు నుంచి మనము డైలీ టెస్టింగ్ చేస్తే గనక మనకి అండం విడుదల ఎప్పుడు జరుగుతుంది అనేది క్లూ తెలుస్తుంది. ఉదాహరణకి ఈ 28 రోజుల సైకిల్ తీసుకుంటే వాళ్ళకి 14వ రోజున అండం విడుదల జరుగుతుంది కాబట్టి దానికన్నా 3 రోజుల ముందు అంటే 11వ రోజు నుంచి డైలీ టెస్టింగ్ చేయాల్సి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ 28 రోజుల సైకిల్లో 28 - 17 చేస్తే 11వ రోజు నుంచి డైలీ టెస్టింగ్ చేయాలి. అలాగే 21 డే సైకిల్ తీసుకుంటే, 21 రోజుల సైకిల్ తీసుకుంటే 21 - 17 చేస్తే 5వ రోజు నుంచి డైలీ టెస్టింగ్ చేయాలి. సేమ్ అలాగే 35 డేస్ సైకిల్ కూడా 35 - 17 చేస్తే 18వ రోజు నుంచి మనం డైలీ టెస్టింగ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది ర్యాండమ్ యూరిన్ శాంపుల్లో టెస్ట్ చేయొచ్చు, ఎర్లీ మార్నింగ్ శాంపుల్లోనే చేయాలని లేదు. టెస్ట్ కిట్లో కూడా ఈ శాంపుల్ వెల్లో 2 to 3 drops urine drops వేస్తే గనక కంట్రోల్ దగ్గర ఒక సింగిల్ లైన్ చూపించింది అంటే దాన్ని మనం నెగిటివ్ రిజల్ట్ అంటాము. అదే కంట్రోల్ టెస్ట్ రెండిటి దగ్గర 2 పింక్ లైన్స్ చూపించాయంటే దాన్ని పాజిటివ్ టెస్ట్ రిజల్ట్ అంటాము. అయితే ఇది ఎవరెవరికి ఫాల్స్ పాజిటివ్స్ చూపిస్తాయంటే హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న వాళ్ళకి, PCOD సమస్య ఉన్న వాళ్ళకి, వీళ్ళకి మల్టిపుల్ LH surges అనేవి జరుగుతాయి. అంటే LH hormone అయితే రైజ్ అవుద్ది కానీ ovulation జరగదు. అలాగే ఇంకో కేటగిరీ అంటే ల్యూటినైజ్డ్ అన్రప్చర్డ్ ఫాలికల్, LUF అంటాము. వీళ్ళకి కూడా LH surge అయితే డిటెక్ట్ అవుద్ది టెస్ట్లో, కానీ ovulation అయితే అవ్వదు. ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళకి మనం ఫాలిక్యులర్ స్టడీ ద్వారా అండం విడుదల జరుగుతుందా లేదా అనేది డైరెక్ట్గా టెస్ట్ చేయొచ్చు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ LH testing అనేది ఇండైరెక్ట్ టెస్టింగ్, అంటే హార్మోన్ సిగ్నల్ని టెస్ట్ చేస్తుంది కానీ అండం విడుదల అవుతుందా లేదా అనే దాన్ని నేరుగా టెస్ట్ చేయట్లేదు. డైరెక్ట్ టెస్టింగ్ అయితే స్కాన్లో మనకి క్లియర్గా తెలుస్తుంది కాబట్టి బెటర్ రిజల్ట్స్ అనేవి వస్తాయి.